Hi guys, welcome to our channel Revathipilla. So ఈరోజు వీడియో వచ్చేసరికి Nagulachavithi అనమాట.
తీసేస్తాను.
యాక్చువల్లీ మా సైడ్ Nagulachavithi దీపావళి అయిన 5 డేస్కి చేసుకుంటాం అనమాట.
నువ్వు ముద్ద.
సో ఈ ఇయర్ దీపావళి అయిపోయిన తర్వాత 5 డేస్ అంటే డేట్ 25 పడింది.
ఇదేంటి?
సో అది 25 అక్టోబర్ 25 వీడియో నేను ఇప్పుడు పోస్ట్ చేసి ఇప్పుడు పెడుతున్నాను అనమాట.
ఓకే. అంటే ఇది కదా.
ఎడిటింగ్ చేసి నేను ఒక్కదాన్ని ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కొంచెం లేట్ అవుతుంది, అందుకని వీడియోస్ అన్నీ చాలా లేట్గా వస్తున్నాయి.
కొంతమందికి తెలుసమ్మా.
ఇంకా మార్నింగ్ టిఫిన్ కూడా చేసేసుకుంటున్నాం అనమాట. మళ్ళీ పుట్టలో పాలు వేసిన తర్వాతనే తినాలి కదా, అందుకని మళ్ళీ రిటర్న్ అయ్యేసరికి ఎంత టైం అవుతుందా అని టిఫిన్ కూడా చేసుకొని వెళ్ళిపోయాము. సో మా సైడు పుట్టలో పాలు వేయాలి అంటే మాత్రం గుడ్డు, పాలు, ఇంకా నువ్వు ముద్ద, ఇంకొకటి ఉంటుంది, దాని పేరేంటో నాకు తెలియదు, నేను స్టార్టింగ్లో చూపించాను కదా, నల్లది ఒకటి. సో అదేదో పిండి అంటారు, అది ఇంకా చలివిడి అనమాట. అవన్నీ దంచుకుంటామన్నమాట మేము సన్నిగొడ్డలో వేసేసి. చాలామంది మిక్సీలో వేస్తారు, కానీ మా చిన్నప్పటి నుంచి మా అమ్మ దంచుతానే ఆ ప్రసాదం అంతా పుట్ట దగ్గరికి తీసుకెళ్తుంది. చిన్నప్పుడు మేము మా అమ్మకి హెల్ప్ చేసేవాళ్ళమే. ఇప్పుడు మేము లేసేసరికి మా అమ్మ చేసేసింది. ఏ ఇయర్ కూడా మేము మిక్సీలో వేయలేదండి. ఎవ్రీ ఇయర్ మాకు తెలిసినప్పటి నుంచి, I mean మేము చిన్నప్పటి నుంచి, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి, లైక్ 4th class 5th class నుంచి కూడా మా అమ్మ చేత్తోనే దంచుతుంది. మేము కూడా హెల్ప్ చేసేవాళ్ళం అనమాట ఆ క్లాస్లో, ఆ చిన్నప్పటి నుంచే. ఇంకా పుట్ట దగ్గరికి వచ్చేసాము. ఈ పుట్ట మా అక్కలు వేసినారంట 2 years back, ఈ పుట్ట దగ్గర వేసినారంట. సో అక్కడికే వెళ్దాము, అక్కడైతే ఎవరికి తెలియదు అనమాట ఆ ప్లేసు. సో అక్కడికి వెళ్ళామనుకో మనకి ఈజీగా పుట్టలు దొరికేస్తాయి అని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చారు. లక్కీగా పుట్ట కూడా ఖాళీగా ఉందనమాట. ఈ Nagulachavithi రోజు అయితే పుట్టలు కూడా దొరకవన్నమాట, చాలా కష్టమవుతుంది. చాలా మంది వేసిన పుట్టలు కూడా వేసేస్తారనమాట పాలు గుడ్లు.
ఏట్రా రాడాడు.
చూసారా గగను ఎంత పెద్దోడైపోయాడో, అందరినీ పిలుస్తున్నాడు ఏయ్ ఏయ్ అని చెప్పేసి. ఇంకా అమ్మ నేను పూజ అంతా స్టార్ట్ చేసామన్నమాట. పత్రి మాత్రం కంపల్సరీగా పెట్టాలి, చెరుకు కూడా కంపల్సరీగా పెట్టాలి. అమ్మ ఒక పుట్టకి నేను ఒక పుట్టకి పూజ చేసుకున్నాము. అమ్మ నాన్న ఒక దాంట్లో, నేను లోకేష్ గగను ఒక దాంట్లో వేసినాం అనమాట.
ఏట్రా నీ బాధ? గనా గనా ఎవరిని పిలుస్తున్నాడు.
గగన్ అయితే మాత్రం చాలా అల్లరి నేర్చాడు, చాలా అంటే చాలా అల్లరి నేర్చేసాడు. ఇంకా అమ్మ నేను అట్లా పూజ చేసుకుంటా ఉన్నామన్నమాట. అమ్మ ఏమంటే ప్రమిద ఒకటే తెచ్చింది, ఇంకోటి మర్చిపోయింది. సర్లే ఏం కాదు అని చెప్పేసి ఒక ప్రమిదలో ముట్టించేసామన్నమాట, 2 ఒత్తులు వేసేసి. ఇంకోటి హారతికి కూడా హారతి పళ్ళెం తేడం మర్చిపోయింది. గాబరా అంటే 9 లోపు అయిపోద్ది అని చెప్పినారంట ఎవరో. అందుకని ఇంకా అమ్మల కోసం తెలిసిందే కదా, ఎంత టైం ఉన్నా సరే పోదాం పదండి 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 అని తోస్తూ ఉంటారు. ఇంకా అందుకని ఇంకా పర్లేదని ఇంకా అడ్జస్ట్ అయ్యి ఇంకా ప్లేట్లు అది ఇచ్చాము. ఎక్కడ గగన్ అల్లరి ఏమంటే అక్కడ కాయిన్స్ ఉన్నాయి కదా, ఆ ప్లేట్లో ఆ కాయిన్స్ ఇచ్చేయాలని చెప్పి అల్లరి ఏడుపు చూడండి అట్లా పిలుస్తున్నాడు నన్ను ఆ కాయిన్స్ ఇచ్చేసేయమని. మొత్తానికి సాధిస్తాడు. ఈ మధ్యన ఏమంటే ఏమైనా చూసాడు అంటే అది ఇచ్చే వరకు ఏడుపు అస్సలు ఆపట్లేదు. చాలా అల్లరి అంటే చాలా అల్లరి నేర్చేసాడు అనమాట.
అదే మూడు సుక్కలు, ఒక్కొక్క సుక్క. రా.
అంతేలే, ఇగో
3 సార్లు.
మూడు సార్లు, మూడు వందలు.
3 సార్లు.
సారీ.
ఆ పొట్టలోని కూడా అయ్యి.
వద్దు, ఒక దాంట్లోనే ఉండు, డాడీ వేస్తున్నా, తర్వాత నువ్వే వెయ్యాలి.
ఇది మూడో సార్లు
నువ్వు చెప్పమ్మా.
వేసాను, మూడోసారి చెప్పాను. అది చలివిడయ్యి.
ఏమి వేసేస్తావు?
అన్ని ప్లేట్ మీద
అయ్యి
దా నువ్వే ఇప్పుడు.
ఏదా పోలే, మళ్ళీ 3 సార్లు పోలే. దండ పెట్టు, మనస్ఫూర్తి దండ బొట్టెట్టుకో.
బొట్టాడని
అదే అదే బట్టే
అదే పుట్టదే
అదే అది ఆ కన్నులో నేర్పించు.
ఏది ఇదే
అదే అదే.
ఇది ఇదా పొగులు. వెరీ గుడ్.
చాలు.
దా చేయి తగిలించు.
అమ్మ నువ్వు తల తీయమ్మ.
ఇప్పుడు ముద్దలేంచి అలాగా అలాగా.
ఈ
Very good.
ఇది ఇప్పుడు ఈ 2 వందలు అలా చేసి ఇచ్చి ఒక్కొక్క కొండ వేసిన చాలు అయ్యా మా చేతులతోటి.
మళ్ళీ వేసి వేసి
మళ్ళీ వేసి అబ్బా అదే బాగా వేస్తున్నాడు. ఇప్పుడు సెలవుడు ఇయ్యి. మా నాన్న మా నాన్న మళ్ళీ అది వేసి
మళ్ళీ వేసి మళ్ళీ వేసి వేసి.
మళ్ళీ వేసి
Very Good.
very good. పాలయ్యి.
ఇదా పాలు పెట్టు పెట్టు. 1 2 3. Good boy.
దండ పెట్టు, దండ పెట్టు జోజికి.
జోచి జోచి.
నాయో నా బంగారు బొట్టెట్టు మీ అయ్యకి.
Very good.
ఇప్పుడు నువ్వెయ్యి మా బంగారు చెవులు చెవులకి అలాగా.
చూసారా గగన్ ఎంత చక్కగా వేసాడో, చెప్పిన మాట చక్కగా వింటాడు. వాడికి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మాత్రమే వింటాడు. కొంచెం చిరాకు పెట్టామనుకోండి అస్సలు మాట అనేదే విండనమాట. ఇంకా నేను కూడా పుట్టలో పాలేసేసాను. ఇది గగన్ పుట్టిన తర్వాత సెకండ్ అనమాట పుట్టలో పాలేసేది. ఫస్ట్ టైం పుట్టలో పాలేసేది 3 మంత్స్ బేబీ అనుకుంటా గగను, 3 మంత్స్ బేబీయే. ఇది సెకండ్ టైము, 1 ఇయర్ వచ్చేసింది అప్పుడే.
చిల్లర వేసినారా? చిల్లర వేయలేదు.
ఇగో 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 తెచ్చాను.
అయ్యో
ఇదా ఆడికి రూపాయి,
గాన్
ఆడికి ఏది నోట్లో పెట్టేస్తాను.
రూపాయి. ఏం కావాలి?
ఆడికి
రూపాయి బిల్లు అవ్వదు ఇప్పుడు.
అవునా? ఇది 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 మమ్మీ ఏది? మమ్మీ చూడు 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 గుడ్ బాయ్ వేస్తున్నాడు.
జోత్ చేయగనా, జోత్ చేయరా.
ఇట్లా అంటున్నా,
మేము ఈ పుట్టలో వేసినాం, మా అమ్మ ఆ పుట్టలో వేసినారు.
నోట్లో పెట్టుకోకూడదని చెప్పాను కదా. ఏంటి అగ్గిపెట్టెలో కావాలి, అగ్గిపెట్టి ఇచ్చేసి అగరబత్తి.
బాంబులు కాల్చేస్తే అయిపోయింది.
మొన్న దీపావళికి కొన్ని మందుగుండు సామాన్లు కొనుక్కున్నాం అనమాట. అందులోని 1000 వాలా ఒకటి మిగిలింది. ఇంకా మిగిలింది ఆ రోజు గగన్ చాలా భయపడిపోతున్నాడు అని చెప్పేసి మరి మేము కాల్చలేదన్నమాట. ఆ 1000 వాలా ఇక్కడికి తెచ్చుకున్నాము, పుట్ట దగ్గర కాల్చుతాము అని చెప్పేసి. మా సైడ్ అయితే దీపావళి నుంచి ఇంకా రెగ్యులర్గా అట్లా రోజు కాల్చుకుంటూ ఉంటామన్నమాట మందుగుండు సామాన్లు కార్తీక పౌర్ణమి వచ్చే వరకు. అంటే కార్తీక పౌర్ణమి అంతా కాలుస్తూ ఉంటామన్నమాట మా సైడు మందుగుండు సామాన్లన్నీ.
పడిపోతాండి. కొంచెం పాలు
సో ఇది చూసారా, ఇది మినీ వాటర్ ఫాల్ లాగా ఉంది, ఎంత క్యూట్గా ఉంది కదా చిన్నగా. సో ఎందుకంటే ఇంత వాటర్లా ఉంది, ఆ ముందు రోజు చాలా పెద్ద వర్షం పడిందనమాట, అందుకని అదంతా బురద బురదగా ఉంది. ఇంకా ఇంటికి అయితే వచ్చేసాము. పుట్టలో పాలేసుకొని పొట్టలో కూడా పాలేసుకున్నాము. ఇంకా పుట్టలో వేస్తాం కదా నువ్వు ముద్ద, అవి ప్రసాదంగా తినాలన్నమాట. సో ఇంకా అవి కూడా తినేసి ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంటికి రాగానే మళ్ళీ యాజ్ యూజువల్ మా అక్క చేసింది కదా ఇడ్లీను ఇంకా చట్నీ, ఇంకా అవి తిన్నాము. గగన్కి అయితే ఇటు నుంచి వెళ్ళేటప్పుడే నేను పెట్టేశాను. పెద్దవాళ్ళం మనమైతే ఉండగలం ఆకలికి, గగన్ ఉండలేడు కదా, మళ్ళీ పూజ ఎంత టైం పడుతుందో, పుట్ట ఫాస్ట్గా దొరుకుతుందో లేదో అన్న భయంతో వాడికి నేను బ్రేక్ఫాస్ట్ పెట్టేసే తీసుకెళ్ళాను.
పెట్టుకో, పెట్టుకో.
అది తీసేవరా అయితే.
పెట్టుకో. వెరీ గుడ్, మంచిగా పెట్టుకోవాలి.
వాడికి రాదు, తల తిప్పేస్తాడు ఏదో రాదు.
అది అది ఏ నోట్లో కాదురా.
అదే ఫోన్ ఇచ్చాడు, నువ్వు చూడలేదు.
లెగ్ లెగ్ చెప్తాను ఇట్లా. అది వెరీ గుడ్, వెరీ గుడ్, అది వెరీ గుడ్. ఇటు తిరిగా, ఇటు తిరిగా, ఇటు తిరిగి, ఇటు తిరుగు. Very good.
ఇంకా ఈవినింగ్ అట్లా లూడో గేమ్ ఆడుకున్నాం అనమాట. ఆడుకున్న తర్వాత నేను, లోకేష్, గగను చిన్న పని మీద అట్లా బయటికి వెళ్ళాము. సో అదనమాట ఈరోజు వీడియో. ఈ వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి. ఇంకా మా గగన్ మీకు బాయ్ చెప్తాడు, మీరే చూడండి.
చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, చూస్తావా చూడవా? ఇటు చూడు, ఇగో ఇటు చూడు, అటు ఎండ. హాయ్ హాయ్, వెరీ గుడ్. కిసి పెట్టు, కిసి పెట్టు, కిసి కిసి. Very good, very good.